ఈ రెసిపీ చికెన్ కర్రీ కంటే బాగుంటుంది. ట్రస్ట్ మీ, ప్రాసెస్ ఎలాగో చెప్తాను, నోట్ చేసుకోండి. మేమైతే వీటిని ఆకాకరకాయలని పిలుస్తూ ఉంటాం. ఫస్ట్ వీటిని వాటర్ తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన సైజులో పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ కాకరకాయ మధ్యలో ఉండే గింజలు లేత గింజలు అయితే ఉంచేసుకోవచ్చు, ముదురుగా అయిపోయినవి మాత్రం తీసివేయాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క కాకరకాయ గింజ పట్టిందో లేదో చెక్ చేసుకోండి. కాకరకాయలకు గింజలు ఉంచేస్తే కర్రీ టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇలా కాకరకాయలు మొత్తం కట్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలను సన్నగా తరిగి పక్కన ఉంచండి. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకును వేయాలి. కరివేపాకు లైట్ గా ఫ్రై అవుతున్నప్పుడు తరిగిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుని సాల్ట్ ని యాడ్ చేసి మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు తరిగిన టమాటాలను కూడా వేసుకుని టమాటా వేసిన రెండు నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా యాడ్ చేయాలి. ఐదు నిమిషాల వరకు మూత పెట్టి ఉంచండి. టమాటాలతో పాటు కాకరకాయలు కూడా మగ్గుతాయి. ఈ కర్రీకి ఇంకొంచెం టేస్ట్ ని యాడ్ చేసేది వెల్లుల్లి కారం. ఇలా వెల్లుల్లి కారాన్ని దంచి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టమాటా అండ్ కాకరకాయలు ఆయిల్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్, దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం, వన్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేయండి. మంటను రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్ లో ఉంచి తగినన్ని వాటర్ వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్ లో ఉంచి కర్రీ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఆ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టు.